అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక instant hair dye powder ఎలా తయారు చేసుకోవాలి అని చూడబోతున్నాము. అట్లాగే ఆ instant hair dye powder use చేసి మనము hair dye ఎలా తయారు చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు దానికి కావాల్సినవి ఏమేమి, ఈ instant hair dye powder మనం చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఏం యూజ్ ఉంది అని అన్ని విషయాలు నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు అందరూ కంపల్సరీ ఈ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ టిప్స్, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం ఎట్లా తయారు చేసుకోవాలి మన ఇన్స్టంట్ హెయిర్ డైని అని చూద్దాం. దానికి ముందుగా నేను ఒక ఐరన్ బాండిల్ తీసుకున్నాను. ఈ ఐరన్ బాండిల్లో నేను 1.5 గ్లాసు నీళ్లు వేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి కూడా వెలిగించేసుకున్నాను. ఈ గ్లాస్ నీళ్ళలో నేను ఒక డికాషన్ రెడీ చేయబోతున్నాను. దానికోసం నేను ఫస్ట్గా వాడేది ఏంటంటే బ్రూ కాఫీ పౌడర్. 3 రూపాయల ప్యాకెట్ ఉంటే 2 తీసుకున్నాను, నాకు ఇదే దొరికింది. 5 రూపాయల ప్యాకెట్ అయితే ఒకటి చాలు మీరు వేసుకుంటే. ఇప్పుడు నేను ఈ డికాషన్ అనేది రెడీ చేయబోతున్నాను. దానికోసం కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. మన కాఫీ పౌడర్ మన హెయిర్కి చాలా చాలా బెనిఫిట్గా ఉంటుంది. మన హెయిర్ గ్రోత్కైనా, మన హెయిర్కి బాగా రంగు ఇచ్చేదానికైనా, అండ్ మన స్కాల్ప్ని సూద్ చేసి మనకు ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి కూడా ఈ కాఫీ పౌడర్ చాలా ఉపయోగపడుతుంది. ఈ కాఫీ పౌడరు ప్లస్ ఇంకా నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి మన hair dye కోసం తయారు చేసుకోబోతున్నాను. దానికి ముందు ఈ హెయిర్ డైని మనం సన్న మంటలో కానీ, డికాషన్ రెడీ చేసుకోవడానికి సన్న మంటలో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ మనం ఉంచుకోవచ్చు. నిదానంగా చేసుకోండి. అలా చేసుకున్నప్పటికైతే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా మనకు దొరుకుతాయి. సో ఎప్పుడు మనము ఒక hair dye చేసుకోబోతున్నామంటే దానికి కంపల్సరీ ఒక ఐరన్ ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక పొయ్యి మీద బాండిల్ పెట్టుకున్నాను. ఆ బాండిల్లోకి నేను మెంతులు యాడ్ చేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఉంటాయి, 2 to 3 spoons ఉంటుంది నేను యాడ్ చేసుకున్న మెంతులు. ఈ మెంతులు మనకు చాలా చాలా బిగ్ హెల్ప్ చేస్తుంది మన హెయిర్ గ్రోత్కైనా, మన హెయిర్ని బాగా నల్లగా మార్చుకోదానికి కూడా ఈ మెంతి అనేది మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ మెంతిని మనము కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులతో పాటు నేను కరివేపాకు ఆకు కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు ఆకు ఆల్రెడీ నేను ఎండబెట్టి పెట్టాను కొద్దిగా. అది ఒక చేతి నిండగా తీసుకోవచ్చు, లేదా ఒక కప్ తీసుకోండి.
ఈ ఎండిపోయిన కరివేపాకుని నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మెంతులు ప్లస్ కరివేపాకు ఈ రెండుతో పాటు బ్లాక్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మూడు ఇంగ్రీడియంట్ని నేను బాగా ఫ్రై చేయబోతున్నాను. ఈ మూడు ఇంగ్రీడియంట్ని బాగా ఫ్రై చేస్తూ ఉన్నప్పటికీ పక్కన కూడా మనము ఈ డికాషన్ అనేది రెడీ చేస్తున్నాము. సో ఆ డికాషన్ రెడీ అయ్యేదానికి ముందు ఈ ఇంగ్రీడియంట్స్ని మనము ఫ్రై చేసేసుకొని ఒక మంచిగా పౌడర్ ఫార్మాట్లో తీసుకోబోతున్నాము. ఆ పౌడరే అండి మన ఇన్స్టంట్ hair dye పౌడర్. మన ఇన్స్టంట్ hair dye పౌడర్ని ఎప్పుడు కావాలో అప్పుడు మనం ఇన్స్టంట్గా వాడుకోవచ్చు. ఇలా మీరు ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసేటప్పుడు సన్న మంటలో ఉంచుకోండి, తొందరపడవద్దు, నిదానంగా చేసుకోండి. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, మన హెయిర్కి మంచి రంగు ఇస్తుంది, బ్లాక్నెస్ ఇస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా త్వరగానే బ్లాక్ హెయిర్ అనేది తెల్ల జుట్టుగా మారిపోతుంది. వాళ్ళు ఇట్లా ఇంట్లో తయారు చేసుకొని ఒక hair dye అనేది ఇంట్లో తయారు చేసుకొని వాడుతూ వస్తున్నప్పుడు అయితే వాళ్ళ గ్రేయింగ్ హెయిర్ అనేది పర్మనెంట్గా నల్లగా మారిపోతుంది. బయట ఉన్న హెయిర్ డైస్ మీరు వాడటం వల్ల ఒకటి రెండు ఉన్న తెల్ల జుట్లు కూడా తర్వాత పూర్తిగా తెల్ల జుట్లుగా మారిపోతున్నాయి. ఇంకా అది కాకుండా చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయి. సో అవన్నీ అవాయిడ్ చేసుకోదానికి మీరు తప్పనిసరిగా ఇంట్లోనే చేసుకొని మీరు పిల్లలకు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఉన్న సిట్యువేషన్లో చిన్న పిల్లలకి వస్తున్న ఈ కారణాలు ఏంటంటే వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, లేదా సో ఉన్న వాతావరణం కావచ్చు, పొల్యూషన్ కావచ్చు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వల్ల మన పిల్లలకి త్వరగానే తెల్ల జుట్లు అనేది వచ్చేస్తున్నాయి. సో మీరు ఇంట్లోనే ఇట్లా instant hair dye powder ready చేసుకొని మీరు వాడుతూ వస్తున్నప్పుడు అయితే మీరు తెల్ల జుట్టు అంతా బాగా నల్లగా మారిపోతుంది అని మీరు కంపల్సరీ నమ్మవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అవుతున్నాయి కదా, మన బ్లాక్ జీలకర్ర నుంచి ఒక నూనె ఫార్మాట్లో బయటకు వస్తుంది. అదే అండి కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీ. మనము ఆపేసుకోవాలి. అన్నీ అంటుకొని పోతుంది చూడండి మన గంటిలో. ఆ నూనె బయటకు వచ్చేయడం కదా, అవే మనకు కరెక్ట్ అయిన టైము మనం పోయి ఆపేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇది కాస్త పోయి ఆపేసి ఒక 10 నిమిషాలు అలాగా చల్లబెట్టండి, అంటే చల్లారియండి. ఆ తర్వాత మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతితో నలిపితే కూడా నలిగిపోతుంది చూడండి. చల్లారినాక చెప్తున్నాను, ఇలా మీరు చేతులు నలిపితే నలిగిపోవాలి, అదే కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీ. ఇట్లాగే మనం డైరెక్ట్గా మన హెయిర్లోకి అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఇలా ఒక ఇన్స్టెంట్ hair dye పౌడర్ ఇంట్లో తయారు చేసుకోండి. ఇప్పుడు నేను కొద్దిగా పిసికిన తర్వాత నేను ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేయబోతున్నాను. మీరు గ్రైండ్ చేసేటప్పటికి మనము ఈ కరివేపాకు ఆకు కూడా వేస్తున్నాం కాబట్టి మరీ జిడ్డు జిడ్డుగా ఉండదు. జస్ట్ బ్లాక్ జీలకర్ర మాత్రం మనం గ్రైండ్ చేసేటప్పుడు అయితే కొంచెం నూనె ఉన్నట్టు ఉంటుంది. కరివేపాకు ఆకులతో పాటు మనము ఈ బ్లాక్ జీలకర్ర, మెంతులు కూడా గ్రైండ్ చేసేటప్పటికి మంచి పౌడర్ ఫార్మాట్కి మనకు దొరుకుతాయి. అంతే అండి, మన ఇన్స్టెంట్ hair dye పౌడర్ అనేది మంచిగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఫైన్ పౌడర్గా ఉంది. ఇప్పటికి మన చేతిలోనే అందుకొని పోతుంది చూడండి. ఇట్లా మీరు డైరెక్ట్గా మీరు తెల్ల జుట్లు అప్లై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అసలు డై అప్లై చేశారనే అనిపించదు ఎవరికి, న్యాచురల్ హెయిర్ కానీ కనిపిస్తుంది. ఇలా మీరు రెగ్యులర్గా వాడుతున్నప్పుడు అయితే ఇలా ఇన్స్టెంట్ పౌడర్ని మీరు తెల్ల జుట్లు అంతా బాగా నల్లగా మారిపోతుంది. ఇప్పుడు నేను కొద్దిగా తీసుకుంటున్నాను, అంటే ఇన్స్టెంట్ hair dye పౌడర్కి. ఇంకా మిగతా పౌడర్ యూస్ చేసి మనము ఇన్స్టెంట్ hair dye చూడబోతున్నాము. అది నెక్స్ట్ నేను చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఎలా అప్లై చేసుకోవాలి ఈ ఇన్స్టెంట్ hair dye పౌడర్ చూడండి. నా చేతిలోకి ఇలా తీసుకున్నాను. నాకు ఎక్కువ తెల్ల జుట్లు ఫ్రంట్లోనే ఉంటాయి. ఇలా అప్లై చేసుకుంటున్నాను చూడండి. మీరు కూడా ఇట్లా తీసుకొని బాగా అప్లై చేసుకోండి. మీరు తెల్ల జుట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా మీరు టచ్అప్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుంది. అంటే hair dye అప్లై చేశారు అని ఎవ్వరు కనిపెట్టలేరు, అంత న్యాచురల్గా ప్యూర్ బ్లాక్లో ఉంటుంది. చూడండి, ఇట్లా మీరు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా టచ్అప్ చేసుకోండి. చాలా మంచిగా ఉంటుంది, చూడటానికి అందంగా ఉంటారు మీరు. సో ఇదే అండి, నేను ఎప్పుడు ఇలాగా నేను ఒక ఇన్స్టెంట్ hair dye పౌడర్ అనేది నా ఇంట్లో ఎప్పుడూ ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటాను. ఎప్పటికప్పుడు బయట వెళ్ళాలో అప్పటికప్పుడు నేను ఇన్స్టెంట్గా వాడుకుంటాను. టైం లేని పరిస్థితిలో ఇట్లా ఇన్స్టెంట్ hair dye పౌడర్ నేను వాడుకొని బయటకు వెళ్ళి వస్తాను. ఇప్పుడు ఇలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత మామూలు నీళ్ళు పెట్టి కడిగారంటే అస్సలు పోదండి. కానీ షాంపూ పెట్టి కడిగారంటే కంపల్సరీ పోతుంది. ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ hair dye, అప్పటికప్పుడు టచ్అప్ చేయడమే ఇది యూజ్ అనమాట. ఓకేనా? ఇలా అప్లై చేసిన తర్వాత ముఖ్యంగా మీరు ఒక కోంబు పెట్టి బాగా దువ్వుకోండి. అప్పుడు దాంట్లో డస్ట్ పార్టికల్స్ అంతా బయటకు వచ్చేస్తాయి. చూడ్డానికి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉంది, నల్లగా ఉంది నా హెయిర్. అంతే అండి, ఈ ఇన్స్టెంట్ hair dye పౌడర్ మనం ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడంతా మనం వాడుకోవచ్చు. ఎంత ఈజీగా ఉంది కదా, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని చాలా మంచిగా మనము ఒక instant hair dye powder ready చేసుకున్నాము. అంతే, మీరు కూడా ఇలా ట్రై చేసుకొని ఒక instant hair dye powder ready చేసి పెట్టుకోండి. మీరు కావాల్సినప్పుడంతా మీరు వాడుకోవచ్చు. బయట పోవాలి లేకపోతే రోజు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడటానికి.
ఓకేనా? సో ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం న్యాచురల్గా తయారు చేసుకున్నాం కదా. నెక్స్ట్ నేను ఆ డికాషన్ మనం పెట్టాం కదా పొయ్యి మీద, ఇప్పుడు అది బాగా కాలిపోయి అంటే బాగా మరిగిపోయి ఒక హాఫ్ గ్లాస్ కన్సిస్టెన్సీకి వచ్చేసింది. బాగా థిక్ కన్సిస్టెన్సీలో మనకు దొరికింది ఈ డికాషన్ అనేది. ఈ డికాషన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఇన్స్టెంట్ hair dye పౌడర్, అది యాడ్ చేసుకుంటున్నాను. పూర్తిగా యాడ్ చేసేసాను. ఆల్రెడీ మనము ఫ్రై చేసి గ్రైండ్ చేసిన ఇన్స్టెంట్ hair dye పౌడర్. ఆ hair dye పౌడర్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామో ఈరోజు మళ్ళీ చెప్తాను. మెంతులు ఒక 2 to 3 spoons, కరివేపాకు ఆకు ఎండిపోయినది ఒక ఫుల్ చేతి నిండగా, తర్వాత బ్లాక్ జీలకర్ర ఒక 2 to 3 spoons add చేసుకున్నాం కదా. ఆ పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడు నేను ఇండిగో పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అదే ఈ ఇండిగో పౌడరు నేను ఒక 4 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఇండిగో పౌడరు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి, కట్టెలు గిట్ల లేకుండా మంచిగా, ప్లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోండి. ఇలా మీరు హాట్గా ప్రిపేర్ చేసుకొని ఇండిగో పౌడర్ యాడ్ చేసేటప్పుడు అయితే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఈ ఇండిగో పౌడర్ మామూలుగా కొన్ని మంది చెప్తుంటారు, వాడుతున్నప్పుడైతే మాకు ఇచ్చింగ్ ప్రాబ్లం వస్తుంది, సైనస్ ఉంది, మాకు జలుబు చేసేస్తుంది, కోల్డ్ అండ్ మాకు ఫీవర్ కూడా ఒక్కొక్కసారి వస్తున్నాయి, తలనొప్పులు వస్తున్నాయి ఇట్లా వాడుకుంటే అని చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళు నేను ఇప్పుడు చూపిస్తున్న విధానంలో ప్రాసెస్లో ట్రై చేసి వాడి చూడండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. అట్లా ఎలాంటి ప్రాబ్లం ఏం రాదు, తలనొప్పి కానీ జలుబు కానీ అస్సలు చేయదు. ఇప్పుడు చూడండి మన hair dye అనేది మంచిగా బాగా మరిగిపోయి బాగా థిక్ కన్సిస్టెన్సీకి వస్తుంది. అంతే అండి, మన hair dye అనేది రెడీ అయిపోయింది. మనకు ఈజీగా ఉంటుంది అప్లై చేసుకోవడానికి, ఎట్లాంటి కెమికల్స్ లేకుండా మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ హర్బల్ థింగ్స్ వాడుకున్నాం కాబట్టి మనకు ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు. ఇప్పుడు బాగా మగ్గిపోయింది, నేను స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా ఫ్యాన్ కింద పెట్టేస్తాను. అలా మనము ఫ్యాన్ కింద పెట్టేటప్పుడు అయితే త్వరగా ఆరిపోతుంది. మనకు ఆరిన తర్వాత మనం వెంటనే ఇది మన హెయిర్లోకి అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక రోజంతా ఉంచుకోవాలి, నైట్ అంతా ఉంచుకోవాలి, ఒక 8 గంటలు ఉంచుకోవాలి, అట్లాంటి ఎట్లా రూల్స్ ఏం లేవు. అదే మనం ఇన్స్టెంట్గా ఇవి వాడుకోవచ్చండి. ఇప్పుడు మన hair dye మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది. కాస్త చల్లారిందంటే మనకు అప్లై చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం వేడిగా అప్లై చేసుకోలేము, మనం దాన్ని బాగా పక్కన ఉంచేసుకోవాలి. చల్లారిపోతుంది, మనం అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాంటి హెయిర్ డైలు మన ఇంట్లో మనము చేసి వాడుతున్నప్పుడు రెగ్యులర్గా వాడండి. అంటే వీక్లీ వన్స్ కంపల్సరీ వాడి చూడండి. నెలకి 4 సార్లు అలా వాడాలి కదా. అట్లా వాడుతూ వస్తున్నప్పుడైతే మంచి రిజల్ట్ మీకు వస్తుంది. ఏదైనా రెగ్యులర్గా వాడేటప్పుడే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక్కరోజు ఒక్కసారి వాడినాగా మీరు కమెంట్ పెడితే అసలు నేను హెల్ప్ చేయలేను. మీరు రెగ్యులర్గా వాడిన తర్వాత మాకు కమెంట్ పెట్టండి. అప్పుడు ఏమైనా ప్రాబ్లం అయితే కంపల్సరీ నేను సొల్యూషన్ ఇస్తాను. ఇప్పుడు మన హెయిర్ డైని కొంచెం అలాగే స్ప్రెడ్ చేసి ఉంచాను. అలాగే చల్లారి కూడా పోయింది 10 నిమిషాలతో పాటు. ఇదే అండి, మన hair dye రెడీ అయిపోయింది. సూపర్గా మంచిగా మన hair dye అనేది రెడీ అయిపోయింది. ఈ హెయిర్ డైని మనము ఎట్లా అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. అలాగే మరీ థిక్గా గట్టిగా అయిపోయిందంటే కొద్దిగా మీరు నీళ్ళు కలుపుకోండి. ఒకవేళ నీళ్ళు వద్దనుకుంటే డికాషన్ ఉంది మీ దగ్గర, ఆల్రెడీ పెట్టుకున్న డికాషన్ ఉంది, టీ డికాషన్ కానీ కాఫీ డికాషన్ కానీ ఉంది అనుకుంటే అది మీరు ఇలా వేసుకొని బాగా కలుపుకోవచ్చు. ఇంకా చాలా మంచిగా బెనిఫిట్ ఇస్తుంది. ఇప్పుడు ఈ హెయిర్ డైని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోబోతున్నాను. ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ డైని ఎలా అప్లై చేయాలి అని కూడా నేను చెప్తాను. ఈ డైని కంపల్సరీ రెగ్యులర్గా వాడి చూడండి. ఈ డై అప్లై చేసుకోదానికి ముందే మీరు తలస్నానం చేసేసుకొని ఆయిల్ లేకుండా చూసుకోండి. ఈ ఆయిల్ లేకుండా ఉన్న హెయిర్ మీదకి ఈ ఇన్స్టెంట్ హెయిర్ డైని అప్లై చేసేసుకోండి. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అట్లా మీరు చేతిలో తీసుకొని, చేతి నిండుగా తీసుకొని బాగా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ అట్లా ఉంచుకోండి. ఉంచిన తర్వాత మీరు మామూలుగా కడుక్కోవచ్చు. చాలా మంచి బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మైల్డ్ షాంపూ పెట్టి కడుక్కోండి. అండ్ ఇది రెగ్యులర్గా మీరు వాడి చూడండి. ఇట్లా మీరు తయారు చేసుకొని వాడుకున్నప్పుడు అయితే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో అయితే నచ్చిందంటే అవర్ వీడియోస్ని లైక్ చేసుకోండి అండ్ your ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.